చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవగురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన. అయితే ఈ 2025 సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము, ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ 7వ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి 9 గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు, దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం, ఈ దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ యొక్క చంద్రుడు కనబడు. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే 7వ తేదీన రాత్రి 9:58 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే 11 గంటల 2 నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డ అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే 8వ తేదీన అంటే మర్నాడు 1:26 అంటే 8 తెల్లవారుజామున అనమాట, 1:26 ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే 3 గంటల 28 నిమిషాలు అనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే, మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరెవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఒక రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా గురుబలం చాలా అధికంగా డెవలప్ అయింది. చంద్రగ్రహణం తర్వాత ఈ తులారాశి వారికి అందరికీ కూడా చాలా మార్పులు వస్తాయి. మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు పెరగడంతో పాటు మీ పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కూడా మరి కోర్టు కేసుల్లో ఉన్నాయి కొన్ని, అటువంటివన్నీ కూడా కోర్టు కేసులు నుంచి మీకు పరిష్కారం అందుతాయి. అదేవిధంగా సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు బాగా లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కంప్యూటర్లతో, తర్వాత ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వీళ్ళ పరిస్థితులు అనేటటువంటి వృద్ధి చెందుతారు. వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు హోటళ్ళు, పళ్ళ వ్యాపారాలు, కూరగాయల వ్యాపారాలు, కమిషన్ ఏజెంట్స్, బియ్యము కమిషన్ ఏజెంట్స్, ఇలాంటి ధాన్యాలు, ఇలాంటి వారంతా కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు పెంచుకునేటటువంటి దిశగా వాళ్ళ వ్యాపారాలు వృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులు ఈ యొక్క తులరాశి వారందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చదవడానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. అలాగే కొత్త కొత్త సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలలో చేరడానికి మంచిగా ఈ నెల చాలా బాగుంది. అలాగే చేరడం అనేటటువంటి జరుగుతాయి, విదేశాలకు కూడా వెళ్తారు. అయితే ముఖ్యంగా ఇది ఎన్ని రకాల రెమెడీస్ మీరు చేసినప్పటికీ కూడా పేదవాళ్ళకి సేవ, అనాథలకి సేవ, సాధువులకి సేవ చేయనదే మీకు ఇవన్నీ కూడా ద్విగుణాకృతం కావు. మీకు పనులన్నీ కూడా పెండింగ్లో ఉండిపోతాయి, అంటే అవుతున్నట్టుగా ఉంటాయి కానీ అవ్వవు అనమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనము ముఖ్యంగా ఫారెన్లో మనం జాబులు సంపాదించాలి, ఇది అది అని అనుకునేటటువంటి వాళ్ళు మంచిదే చేయడము, కానీ హార్డ్ వర్క్ చేయాలి, పేదలకు సేవ చేయాలి, ఇదంతా కూడా అనాథ పిల్లలకి వీళ్ళకి.
సో పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తులారాశి వారికి మనమంతా కూడా ఊహల్లో, రాహు మనకి కుంభరాశిలో ఉండడం వల్ల ఊహల్లో బ్రతకడం అనేటటువంటి జరుగుతాయి. ఇది ఒక పెద్ద దోషం. అది దోషం అని మీకు చెప్పినా కూడా దోషం అని మీరు ఒప్పుకోరు అనమాట. అదే రాహు యొక్క ప్రభావం. కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ ఉన్నటువంటి రంగుల వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహా విద్యలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం, లేదా ఎక్కడో ఒక చోట జరిపించుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. శుభమస్తు. కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం 9 గంటల ముందు నుంచి మనం సూతకం ప్రారంభమైంది. కాబట్టి ఇప్పుడు ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు? ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చనిపోయారనుకో, ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు సూతకం. ఆ విధంగా మైలు పోవాలి, అందుకోసం తినం మనం. సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి, అదంతా అది వేరే విషయం. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి, గరిక గడ్డి ఉంటుంది, దర్పగడ్డిని మనం పవిత్రమని అంటాం. అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము, ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యం డబ్బాలో వేసుకోవడము, అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని, కూతుర్లు అయినా సరే ఎవరైనా సరే గోళ్ళు గిల్లుకోకూడదని, అన్నం తినకూడదని, ఏ వస్తువులు తినకూడదని, తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం. ఇవన్నీ.